నా మట్టుకు చెప్తున్నాను, తల్లిదండ్రులు కోల్పోయినని బాధ ఒకటైతే, నాకున్న గొప్ప సంతోషం ఏంటంటే, నా మట్టుకు చెప్తున్నాను, నా తల్లి ప్రాణం నా చేతిలోనే విడిచిపెట్టింది, నా తండ్రి ప్రాణం కూడా నా చేతిలోనే విడిచిపెట్టినాడు. ఇద్దరు కూడా నా చేతుల్లోనే ప్రాణం వదులుకున్నారండి. వాళ్ళ చివరి కన్ను చూపు అలా తెరిసి అలా చూసి కళ్ళు మూసింది, నన్ను చూసి కళ్ళు మూసినారని ఒక సంతోషం నాలో మిగిలిపోయింది. అది అలా నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదం. ఈరోజు నేను నా కుటుంబం ఇలా దేవుని సేవ చేస్తున్నామంటే, అదిగో ఆ భక్తుడు, ఆ నీతిమంతుడు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ గురించి చెప్పకుండా ఉండలే. నా వర్తమానాల్లో ఖచ్చితంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటాను. ఈరోజు ఈ జీడిమెట్ల ప్రాంతంలో ఒంటరిగా పరిచర్య ప్రారంభిస్తూ, ఈ ఒంటరితనంలో కూడా నాకు ఒకే ఒక జ్ఞాపకం ఏంటంటే, ఒకటి సహాయకుడైన తండ్రి పైనుండి చూస్తున్నాడు, రెండవది ఆ తల్లిదండ్రుల దీవెన నా మీద నిలబడి ఉంది. చేసిన ప్రమాణం, చేసిన వాగ్దానం, ఇచ్చిన ఆశీర్వాదం నా మీద నిలిచింది, నా కుటుంబం మీద కూడా నిలిచింది. చెప్పాలనంటే నా పిల్లలు ఉన్న వయస్సులో, నా కుమార్తె నా కుమారుడు ఉన్న వయస్సులో మేము అప్పుడు అంత వాడబడలేదు. కానీ వాళ్ళు చిన్ననాటి నుండే ఇప్పుడు ఈ పరిచర్యలో వాడబడుతున్నారని అంటే పితరుల ఆశీర్వాదం అది.